పెడన నియోజకవర్గంలో వాహనాల తనిఖీలు చేపట్టిన పోలీసులు. భీమవరం నుండి విజయవాడ వెళ్తున్న వాహనంలో భారీగా పట్టుబడ్డ నగదు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలంలో సరా బ్రిడ్జి వద్ద రాబోయే ఎన్నికలకు సంబంధించి వాహనాలు తనిఖీ చేయుచుండగా భీమవరం నుండి విజయవాడ వెళ్తున్న వాహనంలో ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు ఎటువంటి పత్రాలు చూపకుండా పోవడంతో వాటిని సీజ్ చేశారు పోలీసులు. అలాగే మాట్లం గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తుల వద్ద నుండి అక్రమ మద్యం యాభై బాటిళ్లు సీజ్ చేసి చిన్న గొల్లపాలెం గ్రామంలో ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతని వద్ద ఇరవై లీటర్ల సారాను సీజ్ చేసి సుమారు ఏడు వందల లీటర్ల బెల్లపు ఊటాను ధ్వంసం చేసి కేసు నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు.
జిల్లా ఎస్పీ శ్రీ జాషువా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు కృత్తివెన్ను పోలీస్ స్టేషన్లోని లోసర బ్రిడ్జ్ వద్ద ఈ రాబోయే ఎలక్షన్కు సంబంధించి వాహనాలు తనిఖీ చేస్తుండగా భీమవరం నుంచి విజయవాడ వెళ్తున్న వాహనంలో ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు క్యాష్ సీజ్ చేయడం చేయడం జరిగింది. అలాగే మన మాట్ల గ్రామాన్ని గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తుల వద్ద one eighty M L liquor bottles యాభై బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. అలాగే చిన్నగొల్లపాలెంలో ఇరవై లీటర్ల సారా సీజ్ చేసి ఏడు వందలు సుమారుగా బెల్లం ఊటని ధ్వంసం చేయడం జరిగింది. ఎవరైనా సరే ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమం చేస్తే వారిపైన కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్య తీసుకుంటామని హెచ్చరిస్తున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.